కలెక్టర్ గారు సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి ఆదేశాలతోని ప్రతి గ్రామంలో పరిసరాల పరిశుభ్రత గురించి, అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి ప్రజలందరికీ వివరించాలన్న ముఖ్య ఉద్దేశంతో రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం పిగ్లీపురం గ్రామవాసుల కోసం ప్రత్యేకంగా ఈ ప్రదర్శన నిర్వహిస్తూ, అందులో భాగంగా 6 గ్యారంటీలు సంక్షేమ పథకాలపైన అమూల్య గానం ద్వారా మరొక చక్కని గీతాన్ని విందాం.
ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ఆడపడుచులందరికీ ఆసరైన పాలన, అర్హులైన మహిళలను ఆదుకునే పాలన.
అర్హులైన మహిళలను ఆదుకునే పాలన, అర్హులైన మహిళలను ఆదుకునే పాలన.
మహాలక్ష్మి పథకముతో ఉచిత ప్రయాణమిచ్చి వంట గ్యాస్ బండులను 500కే ఇచ్చెరా.
వంట గ్యాసు బండలను 500కే ఇచ్చరా.
వంట గ్యాస్ బండులను
500కే ఇచ్చరా.
నమ్ముకున్న వాళ్లకు అండదండ తానురా.
నమ్ముకున్న వాళ్ళకు అండదండ తానురా.
ఐదేళ్ల పాలనలో అభివృద్ధిని చూపురా.
ప్రజాపాలన
ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ఇల్లు లేని పేదోళ్లకు పెద్ద కొడుకు తానయ్యి అర్హులైన వారికి ఇండ్లను కట్టించురా.
అర్హులైన వారికి ఇండ్లను కట్టించురా, అర్హులైన వారికి ఇండ్లను కట్టించురా.
చదువుకునే విద్యార్థుల ఇంటి పెద్ద తానయ్యి అధునాతన వసతులతో బడులను కట్టించురా.
అధునాతన వసతులతో బడులను కట్టించురా, అధునాతన వసతులతో బడులను కట్టించురా.
సమీకృత గురుకుల భవనాలను నిర్మించి
సమీకృత గురుకుల భవనాలను నిర్మించి
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అండగా.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన. మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.